అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 130. చైత్రిక, ఏంటే ఫోన్ చేయమంటే నీ గతం అలా ఎలా అని చేయి, ఫోన్ చేయి, నా గతంలో ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి రమ్మని చెప్పు అని కత్తిని గొంతుక్కి తగిలేటట్లు పెడుతుంది. శాంతికి ఆ కత్తి ఎక్కడ గొంతులో దిగుతుందో అని భయంతో కత్తి వైపు చైత్రిక వైపు గుటకలు మింగుతూ చూస్తూ ఉంటుంది. చైత్రిక, ఏంటే భయంగా ఉందా? అంత భయపడేదానివి ఏదో ఇరగదీస్తా పొడుస్తా అనని ప్రగల్భాలు ఎందుకే అని వెటకారంగా అంటూ, నువ్వు అనుకున్నట్లు నా గతంలో ఎవరూ లేరు. ఇప్పుడు నువ్వు ఫోన్ చేయగానే వచ్చి చంపేసి నన్ను ఎత్తుకుపోయే వాళ్ళు ఎవరూ లేరు అక్కడ. నీ దృష్టిలో నువ్వేమనుకుంటున్నావే? నువ్వు ఒక్కదానివే తోపు, మిగతా వాళ్ళందరూ ఏం చేతకాని వాళ్ళు అనుకుంటున్నావు కదూ. ఇప్పుడు చెప్తున్నా విను, నేను దూరంగా ఉండడం నచ్చక నా మొగుడు ఏమైందో అని తెలుసుకుని నువ్వు అంటున్న నా గతంలో ఉన్న ఒక ఊరకుక్కని చావగొట్టి తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేసి నిజం చెప్పించాడు. అది ధైర్యం అంటే, అది మగాడంటే. అంతేకాని ఏమీ తెలియని నేను నువ్వేదో చెప్తే భయపడుతున్నాను కదా అని నా దగ్గర అది చేస్తాను ఇది చేస్తాను అని వాగడం కాదు. నీ దృష్టిలో నా వాళ్ళందరూ చేతకాని వాళ్ళు అనుకుంటున్నావా? మా వదిన ఒక్క నిమిషం కాన్సన్ట్రేట్ చేసి తన లైఫ్లో జరిగిన వాటికి ఎవరు బాధ్యులు, ఏం జరిగింది అని ఒక్క ఆలోచన చేస్తే చాలు, నీ బతుకు ఏమవుతుందో ఆలోచించుకో. నీ విషయం వాళ్ళకి తెలియక నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి నా దగ్గర ఉడత ఊపులు ఊపుతున్నావు. ఒక్కసారి మా అన్న వదినలకు కానీ నా మొగుడుకు కానీ ఇది జరిగిందని చెబితే నీ బతుకంతా జైల్లో చిప్పకూడే. అది అర్థం చేసుకుని బెటర్. నువ్వు మా వాళ్ళ జోలికి రాకు. కాదు కూడదు అని వచ్చావో నీ బతుకు బస్టాండ్నే. చక్కగా ఫారిన్ వెళ్ళి చదువుకుని వచ్చావు, హాయిగా ఏదన్నా జాబ్ చేసుకుంటూ మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని నీ బతికేదో నువ్వు బతుకు. కాదు కూడదు అన్నావో మా వాళ్ళు అస్సలు వదిలిపెట్టరు. జీవితంలో ఏ సుఖం లేకుండా ఒంటికై సొంటి కొమ్ములాగా జైల్లో కూర్చోటం. ఏంటి అర్థమవుతుందా? ఇంకొకసారి మా ఇంటి వైపు చూసావనుకో పొడిచి పారేస్తా. నా మీద ఏదన్నా కేసు అయితే నా మొగుడు నా వదిన ఇద్దరు చూసుకుంటారు. ఏంటి ఇప్పుడే పొడిచేయమంటావా, దరిద్రం వదిలిపోతుంది అని కళ్ళు ఎగరేసి అడుగుతుంది.
శాంతి భయంగా వద్దొద్దు అని అంటుంది. చైత్రిక మెడ మీద కత్తి తీసి, ఆ మాత్రం భయం ఉండాలి పాప, సామ్రాట్ పెళ్ళాన్ని ఇక్కడ, నా ధైర్యం అంతా ఆయనే అని అంటూ కత్తి కంటిన రక్తాన్ని శాంతి డ్రెస్సుకు తుడుస్తూ, పోమ్మ పో, పోయి పెళ్లి చేసుకుని బుద్ధిగా కాపురం చేసుకుంటూ మొగుడికి సేవలు చేసుకో, ఇంత భయపడేదానివి నీకెందుకే పగలు ప్రతీకాలు అని పో ఇక్కడి నుండి అని గట్టిగా అరుస్తుంది. చైత్రిక పో అని అనగానే సామ్రాట్, అక్షర అభయ్ దగ్గరికి వెళ్ళిపోతారు. శాంతి అయితే స్పీడ్గా ఆగకుండా వెళ్ళిపోతుంది. చైత్రిక బయటకు వచ్చి చూసేటప్పటికి హాల్లో ఎవరూ లేకపోవడంతో సామ్రాట్ ఇంటికి వెళ్ళిపోయాడు ఏమోనని ఇంటికి వచ్చేస్తుంది. అక్షర శాంతి వెళ్ళిపోవడం చూసి శాంతికి కాల్ చేస్తుంది. శాంతి కాల్ లిఫ్ట్ చేయగానే అక్షర, ఏంటి శాంతి, బావను పడుకోబెట్టి వచ్చేసరికి వెళ్ళిపోయావు, చాలా కాలం తర్వాత కలిసాం కదా, కొంచెం సేపు కూర్చుని మాట్లాడుకునే వాళ్ళం కదా, అలా వెళ్ళిపోయావేంటి అని అడుగుతుంది. శాంతి తడబడుతూ, ఏం లేదు అక్షర, కాల్ వచ్చింది అందుకే వెళ్ళిపోతున్నా, ఈసారి ఎప్పుడన్నా వస్తానులే అని కాల్ పెట్టేస్తుంది. శాంతి గొంతులో భయం తెలుస్తుంటే అక్షర పడిపడి నవ్వుతుంటే సామ్రాట్, మీ మరదలు ఎక్కడ ఉంది అక్షర అని అడుగుతాడు. అక్షర, తను ఇంటికి వెళ్ళింది సామ్రాట్, మనం ఎవ్వరూ కనబడట్లేదు కదా అని అనగానే సామ్రాట్, ఆగమ్మా, నా పెళ్ళాన్ని అప్రిషియేట్ చేయాలి, అసలు ఎంత ధైర్యంగా ఎంత నమ్మకంగా భయపెట్టిందో అని నవ్వుతూ అంటుంటే అక్షర, ఓహో వెళ్ళు బాబు, మేము అడ్డురాము అని అంటుంది నవ్వుతూ. సామ్రాట్ నవ్వుతూ ఇంటికి వచ్చేస్తాడు. చైత్రిక ఇంటికి వచ్చి చూసేటప్పటికి సామ్రాటు కనబడకపోయేసరికి బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది. సామ్రాటు చైత్రిక వెనకాలే వచ్చి సరాసరి బెడ్రూమ్కి వెళ్ళి చైత్రికను దగ్గర తీసుకుని పెదవులు అందుకుంటాడు. సామ్రాట్ అలా చేసేటప్పటికి చైత్రిక ఫస్ట్ షాక్ అయిన తర్వాత ముద్దుకి సహకరిస్తుంది. కొద్దిసేపటి తర్వాత చైత్రిక పెదవులను వదిలి నుదుటి మీద ముద్దు పెట్టి, ఏంటి చిట్టమ్మ, నీకు నీ మొగుడు మీద అంత నమ్మకం ఉందా, దాన్ని అలా భయపెట్టేశావు అని అడుగుతాడు నవ్వుతూ.
చైత్రిక, నేను దాన్ని బెదిరించడం చూశారా అని అడుగుతుంది. సామ్రాట్, మొత్తం చూశాం అంటాడు నవ్వుతూ. చైత్రిక, అది అన్ని మాటలు అంటుంటే మిమ్మల్ని వదినను ఏదేదో చేసేస్తాను అని అంటుంటే కోపం వచ్చి అలా అన్నానండి అని అంటుంది. సామ్రాట్, నీకు కోపం వస్తే నీకు దగ్గరలో కత్తులు కటార్లు ఏమీ ఉండకూడదన్నమాట అయితే అని అంటాడు నవ్వుతూ. చైత్రిక, అలా అందరికీ అలా ఎందుకు చేస్తాను, దానికంటే అలా కత్తి చూపించాను కానీ అని మూతి ముడిచి చెబుతుంది. సామ్రాట్కి చైత్రిక అంత ధైర్యంగా మాట్లాడేటప్పటికి ఇప్పుడు ఇంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుండేటప్పటికి ముద్దుగా అనిపించి ఆ ముడిచిన మూతి మీద చిన్న పెక్కిస్తాడు. చైత్రిక సామ్రాట్ గుండెల మీద వాలి తల వాల్చి, నేను చేసింది ఏమైనా తప్ప సామ్రాట్ గారు? నేనేమన్నా తొందరపడ్డానా? నేను చేసిన పనికి ఇప్పుడు ఆ శాంతి మన అందరి మీద పగ పెంచుకుని మీకు వదినికి ఏమన్నా హాని తలపెడుతుందా అని అడుగుతుంది. సామ్రాట్, అదేం చేసినా భయపడే వాళ్ళు లేరు ఇక్కడ. ఇప్పుడు నువ్వు చేసిన పనికి అది కోపంతో ఖచ్చితంగా ఏదో ఒక రాంగ్ స్టెప్ వేస్తుంది, చూద్దాం, అది రాంగ్ స్టెప్ వేయడమే మనకు కావాల్సింది అని అంటాడు. చైత్రిక, ఏ స్టెప్ వేయడమో ఏమో, త్వరగా దీని గోల వదిలిపోతే బాగుండు, ఎటు నుండి ఏ ప్రమాదం వస్తుందో అని భయం భయంగా బతకాల్సి వస్తుంది అని అంటుంది. సామ్రాట్, చిట్టి మనం ఫస్ట్ నైట్ చేసుకుందాం, నిన్ను పక్కన పెట్టుకుని ఇలా బ్రహ్మచారిగా పడుకోవాల్సి వస్తుంటే కష్టంగా ఉంది చిట్టి, మనం హనీమూన్కి ఎక్కడికైనా వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం చెప్పు అని అంటాడు. చైత్రిక సిగ్గుపడుతూ, మీ ఇష్టం సామ్రాట్ గారు, నాకు అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని అలాంటివి ఏమీ లేవు, మీరు ఎక్కడుంటే నేను అక్కడే, కానీ ముందు ఆ శాంతి గోల వదిలిపోతే అందరం ప్రశాంతంగా ఉంటాం కదా అని అంటుంది. సామ్రాటు చైత్రిక తల మీద ముద్దు పెట్టుకుని, దాన్ని గోల వదిలించేద్దాం చిట్టి, నాకు చిరాగ్గానే ఉంది, పగలు ప్రతీకారాలు అంటూ తిరగడం అస్సలు ఇష్టం లేదు నాకు, లైఫ్ చాలా స్మూత్గా సాగిపోవాలనుకునే నేను ఇవన్నీ చేయాల్సి వస్తుంది దీనివల్ల అని అంటాడు. శాంతి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా విసిరేస్తుంది. కోపంతో ఫ్రిడ్జ్లో ఉన్న మందు బాటిల్ మొత్తం తాగేసినా మత్తు ఎక్కక చైత్రిక చెంప మీద కొట్టడం, కత్తి మెడ మీద పెట్టి వార్నింగ్ ఇవ్వడం, చైత్రిక అన్న మాట గుర్తుకొస్తుంటే శాంతి కోపంతో ఊగిపోతూ, ఒసే చైత్రిక నన్నే కొడతావా? ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు? ఎవరిని చూసుకుని నువ్వు అంత ధైర్యంగా మాట్లాడావో వాళ్ళని ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని కసిగా అనుకుంటూ మత్తు ఎక్కేంత వరకు తాగి అలానే పడిపోతుంది. అప్పటి నుండి మనుషుల్ని పెట్టి వీళ్ళని ఫాలో చేస్తూ వీళ్ళ విషయాలన్నీ కనుక్కుంటూ ఉంటుంది.
ఒక పక్క ప్రణీత్ కాబోయే భార్యకు ఫోన్ చేసి ప్రణీత్ లవ్ మ్యాటర్ చెప్పగానే ఆ అమ్మాయి, నాకు తెలుసండి, నేను అన్నీ తెలిసే చేసుకుంటున్నాను, అయినా పెళ్ళికి ముందు ప్రేమించడం తప్పేమీ కాదు నా దృష్టిలో, పెళ్లి తర్వాత నన్నే ప్రేమించాలి, నేను నా భర్త నుండి కోరుకునేది అదే, ప్రణీత్ నాకు ఆ భరోసా ఇచ్చాడు కాబట్టి ఇంకెప్పుడు ఇలాంటి కాల్స్ చేయకండి అని ఫోన్ పెట్టేసింది. అక్కడ కూడా తను అనుకున్నది జరగకపోగా పైగా వీళ్ళందరూ అంత సంతోషంగా ఉండడం చూసి ఓర్వలేక పిచ్చెక్కిపోతూ ఉంటుంది శాంతికి. ఈలోపు ప్రణీత్ ఎంగేజ్మెంట్ చాలా బాగా జరుగుతుంది. ఆ ఫంక్షన్కి వీళ్ళందరూ వెళ్ళడం, అక్కడ ఎంజాయ్ చేయడం, అదంతా అక్షర కావాలని శాంతికి తెలిసేటట్లు తన సోషల్ మీడియా అన్ని సైట్లలోనూ పోస్ట్ చేస్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.